అది శత్రు దుర్భేద్యమైన దుర్గం. ఎత్తైన భవనాలు, రాతి బురుజులు, రాజమహల్లు, పెద్ద కొలన్లు, అడుగడుగునా రాజసం ఉట్టిపడేలా అలనాటి చారిత్రక కట్టడాలు, కళాఖండాలు. కొండపల్లి ఖిల్లా పేరు చెప్పగానే ఇవే కళ్ళ ముందు కదలాడతాయి. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఒకప్పుడు ఓ వెలుగు వెలిగిన కొండపల్లి కోట పాలకుల నిర్లక్ష్యంతో క్రమక్రమంగా ప్రాభవాన్ని కోల్పోతోంది. కనీస సదుపాయాలు కల్పించకపోవడంతో పర్యాటకులు లేక నిర్మానుష్యంగా బోసిపోతోంది.
కొండపల్లి ఖిల్లాకు తెలుగునాట ఎంతో ప్రాచుర్యం ఉంది. సహజ వనరులకు, ప్రకృతి సంపదకు కొండపల్లి ఖిల్లా పెట్టింది పేరు. క్రీస్తు శకం 3వ శతాబ్దం నుంచే ఆ ప్రాచుర్యంలోకి వచ్చింది. కాకతీయులు, చాళుక్యులు, అలాగే ముసునూరు నాయకులు, ఒరిస్సా గజపతులు, విజయనగరం రాజులు, బహమనీ సుల్తాన్లు, ఆంగ్లేయులు కూడా చివరకు దీన్ని సైనిక స్థావరంగా చేసుకుని పరిపాలించిన సందర్భాలు ఉన్నాయి. అయితే ఇంత ప్రాశస్త్యం గల కోట ఇప్పుడు ఎలా ఉందో మనం తెలుసుకుందాం.
ఇదే కొండపల్లి ఖిల్లా. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం సమీపంలో ఉంది. ఎంతో ఘనచరిత్ర కలిగిన పురాతన కట్టడాన్ని చూసేందుకు రాష్ట్ర నలుమూలల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి పర్యాటకులు తరలివచ్చేవారు. సందర్శకులతో కోటపై జాతరను తలపించేది. నవ్యాంధ్ర ఏర్పడిన తర్వాత పురావస్తు శాఖ ఈ ఖిల్లాపై దృష్టి సారించి కనుమరుగైపోతున్న కోటకు జీవం పోసింది. కోట్ల రూపాయలు వెచ్చించి కొండపల్లి చారిత్రక విశేషాలను కళ్లకు కట్టేలా అద్భుతంగా పునరుద్ధరించింది. కోట అణువణువూ సందర్శించేలా రూట్ మ్యాపులు కూడా సిద్ధం చేశారు. కొండపల్లి కోట అంటేనే మూడంతస్తుల రాతి బురుజు బాగా ప్రసిద్ధి. కొండ చుట్టూ శత్రు దుర్భేద్యమైన ప్రాకారం ఉంది. దర్బారు నిర్వహించే రాజ్మహల్, రాణి పరిహారం నివాసముండే రాణిమహల్, నర్తనశాల, అంగడి, కారాగారం, ఆయుధాగారం, కొలనులు ఉన్నాయి. రాజ్మహల్ గోడలపై సుందరంగా తీర్చిదిద్దిన కళాఖండాలు, ఇలా అనేక నిర్మాణాలు చారిత్రక ప్రభావాన్ని కళ్లకు కడతాయి. విరూపాక్ష దేవాలయం ఇక్కడి మరో ప్రత్యేకత. అంతేకాదు, ప్యాలెస్ సమీపంలో లోతైన జలాశయం కూడా ఉంది. కాని పాలకుల నిర్లక్ష్యంతో కోట శిథిలావస్థకు చేరింది. ధాన్యాగారం గబ్బిలాలకు నివాసంగా మారింది. నాడు కాంతులీనిన కొండపల్లిలో ఇప్పుడు కనీసం విద్యుత్ దీపాలు కూడా లేవు. రాజధాని ప్రాంతానికి తలమానికంగా కొండపల్లి కోట పర్యాటకులను ఆకర్షిస్తుందని అంతా అనుకున్నారు. కానీ పరిస్థితులు మారిపోయాయి. దీనికి ప్రధాన కారణం రవాణా సౌకర్యం లేకపోవడమే. గతంలో తిరిగిన బస్సులు సైతం రద్దు చేశారు. ఇబ్రహీంపట్నం నుంచి నేరుగా ప్రైవేటు వాహనాల్లో రావాలంటే ఖర్చు తడిసి మోపుడవుతుంది. జాతీయ రహదారి నుంచి కోటకు చేరుకోవాలంటే 6 కిలోమీటర్లు అటవీ మార్గంలో ప్రయాణించాలి. అది ఇరుకు రహదారిపైనే రావాల్సి ఉంటుంది. సాయంత్రమైతే నిర్మానుష్యంగా మారడంతో సందర్శకులు ఇటువైపు వచ్చేందుకు ధైర్యం చేయడం లేదు. దీంతో వానరాలు, శునకాలదే రాజ్యమైపోతోంది.
గతంలో కొండపల్లి కోటపై లేజర్ షో నిర్వహించేవారు. ప్రస్తుతం సందర్శకులు లేక లైటింగ్ షో నిలిపేశారు. జాతీయ రహదారి నుంచి కోటకు లింక్ రహదారిని మెరుగుపరచడం, రోప్వే నిర్మించడం, ఫుడ్ కోర్టులు, తాగునీరు, మరుగుదొడ్లు వంటి మౌలిక సదుపాయాలు కల్పిస్తేనే సందర్శకులు వచ్చేందుకు ఇష్టపడతారు. ఈ దిశగా ప్రభుత్వం పురావస్తు శాఖ దృష్టి సారించి మళ్లీ కొండపల్లి కోటకు పూర్వ వైభవం తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
కొండపల్లి కోటకు మళ్లీ పూర్వవైభవం రావాలంటే, చారిత్రక ప్రభావం రావాలంటే ప్రభుత్వం కొన్ని చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉంది. కనీసం మౌలిక సదుపాయాలు, రవాణా వంటి సదుపాయాలు కల్పించాలి. అలాగే గత కొంతకాలంగా ఇక్కడికి ఎన్నికల కౌంటింగ్ మూలంగా ఈ నిమ్రా నోవా కాలేజీ వద్ద ఉన్న పోలీస్ బందోబస్తు భద్రత కూడా ఈ పర్యాటకులు రాకుండా అడ్డుకుంటున్నారు. దీనివలన కూడా సందర్శకుల తాకిడి అయితే పూర్తిగా తగ్గిపోయింది. ఇప్పుడు నిర్మానుష్యంగా మారింది కోట అంతా కూడా. కొండపల్లి కోటలో సదుపాయాల కల్పనకైతే అధికారులు కృషి చేయాల్సిన అవసరం ఉంది. అలాగే ఈ చరిత్ర, ఈ ప్రభావం ముంతరాలకు అందేందుకు మరిన్ని చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉంది. కెమెరామెన్ శేష్బాబుతో సూర్య, ETV news, Vijayawada.